అందరికీ నమస్కారం, నేను మీ కీర్తన దేవరాయ. మీరు ఇన్నాళ్ళు మన ఛానల్స్లో చూస్తూ ఉన్నారు, రాసుల ప్రకారంగా మనం జ్యోతిష్యం, ఆస్ట్రాలజీని స్ప్రెడ్ చేస్తున్నాం. కానీ ఫర్ the first time మనం ఒక జనరల్ టాపిక్తో, అది కూడా ఒక ఫేమస్ పర్సన్ని ఇవాళ మన స్టూడియోకి ఇన్వైట్ చేశాం. వారెవరో కాదు, బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు. సార్, మనం ఇప్పుడు కామన్ గా చూసుకుంటుంటాం, మనం ఎలాంటి ఛానల్ ఎపిసోడ్స్ చూసినా, ఎలాంటి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినా, మనం వెరీ జనరల్ గా చూసుకున్నా అందరు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీ చార్ట్ కరెక్ట్ గా లేదు, లేకపోతే మీరు ఎక్కడో సెటిల్మెంట్ అవ్వట్లేదు అంటే మీకు ఈ గ్రహం అశుభ దృష్టి ఉంది, లేకపోతే ఈ గ్రహం శుభ దృష్టి కరెక్ట్ గా లేదు, ఈ వే కరెక్ట్ గా లేదు, ఈ గ్రహం కొంచెం మీ చార్ట్ కి అనుకూలంగా లేదు అంటూ ఉంటారు. అసలు నవగ్రహాలు అంటే ఏంటి? అసలు వాటిని బేస్ చేసుకొనే మనం ఎందుకు మన లైఫ్ అంతటిని కూడా, మన లైఫ్ అంతా కూడా ఈ నవగ్రహాల మీదే ఎందుకు ఇంత ప్రభావితం చూపిస్తుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
వాస్తవానికి నవగ్రహాలు మానవుడి పైన డిపెండ్ లేవండి, మానవుడే నవగ్రహాల మీద డిపెండ్ అయి ఉన్నాడు కదా.
ఓకే, అవును అవును.
అయితే ఇక్కడ మెరిట్స్ డిమెరిట్స్ రెండింటిని మనం క్యాల్కులేట్ చేసుకోవాలి.
ఓకే,
ఒక గురువు గారి దగ్గరికి వచ్చినప్పుడు తన జీవితంలో జరిగినటువంటి శుభ అశుభ కర్మలు రెండు, అప్పటి వరకు తను చేసినటువంటి మంచి చెడు రెండింటిని మనం గురువుగారితో డిస్కస్ చేసుకుంటాం. ఇంకొక కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే కొన్ని కొన్ని విషయాలను ఫ్యామిలీ పర్సన్స్ కూడా చెప్పుకోలేనటువంటివి గురుగారితో పంచుకోవాల్సి వస్తుంది.
అవును.
లైక్ అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, కొన్ని కొన్ని అంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేనటువంటి పరిస్థితుల్లో గురువుగారు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ఫస్ట్ మిమ్మల్ని మీరు ఒక్కసారి సెల్ఫ్ క్వశ్చన్ చేసుకొని గురువుగారి దగ్గర రావాలి ఎప్పుడైనా సరే. అంటే గతంలో నేను ఏం చేశాను, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఇక ముందు నాకు ఏం కావాలి అనే మూడు క్వశ్చన్స్ని తనకు తాను ఒకసారి క్వశ్చన్ చేసుకొని తను ఆలోచించుకున్న తర్వాత గురువుగారి దగ్గరికి రావాలి. అలా వచ్చిన తర్వాత తన జీవితంలో చేసిన పొరపాట్లు, మంచి పనులు రెండు గురువుగారి దగ్గర డిస్కస్ చేయాలి. ఇప్పుడున్నటువంటి ప్రస్తుతంలో మనం ఏం చేస్తున్నాము, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేది డిస్కస్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది గురువుగారు మీకు ఇవ్వగలుగుతారు. ఎందుకంటే మీకు ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నాను. నా దగ్గరికి ఒక ఎన్ఆర్ఐ వచ్చారు.
ఓకే.
ఆయన కరోనా లాక్డౌన్లో ఒక ఎన్ఆర్ఐ వచ్చారు. వాళ్ళు ఏంటంటే బాగా డబ్బు, మంచి సౌండ్ పార్టీ, డబ్బులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆయనకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో ఇండియాలోనే ఉండి లాక్డౌన్ కాకుండా నార్మల్ టైంలో కూడా వాళ్ళ మదర్ ఫాదర్ని సరిగ్గా చూసుకోలేక ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేశారు. అలానే అతను అతనికి ఒక సిస్టర్ అంతే, ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్స్. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరి ఫ్యామిలీ వాళ్ళు. ఆఫ్టర్ దాంట్లో మ్యారేజెస్ అయిపోయాక ఇతను తన యొక్క బిజీ షెడ్యూల్లో పడిపోయి మదర్ ఫాదర్ని చూసుకునే సమయం కూడా లేక మహానుభావుడికి తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ఒక ఓల్డేజ్ హోమ్లో పెట్టారనమాట.
Okay
పెట్టి ఓల్డేజ్ హోమ్స్ వాళ్ళకు ఒకేసారి టెన్ ల్యాక్స్ రూపీస్ వాళ్ళ పేరు మీద అని టెన్ ల్యాక్స్ రూపీస్ చెక్ ఇచ్చి మీరు చూసుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉండి ఎమర్జెన్సీ అయితేనే నాకు కాల్ చేయండి, లేకపోతే చేయకండి అని చెప్పేసి వన్ టైం సెటిల్మెంట్ లా చేసేసి ఆయన తన యొక్క బిజీ షెడ్యూల్లో పడిపోయాడు.
okay
After six months lockdown టైంలో ఆశ్రమం నుంచి ఫోన్ వచ్చింది, ఏమండి మీ మదర్ అండ్ ఫాదర్కి కరోనా కోవిడ్ అటాక్ అయింది, సో అండ్ సో హాస్పిటల్లో అడ్మిట్ చేశాము, మీరు ఇచ్చినటువంటి టెన్ ల్యాక్స్ ఏదైతే ఉందో అది విత్ ఇంట్రెస్ట్ హాస్పిటల్ ఖర్చు అయిపోయింది, సో మీరు వచ్చి వాళ్ళని చూసుకోండి, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్, అంతకన్నా డెడ్ లైన్ లేదు అని డాక్టర్స్ అంటున్నారు, సో ఈ సమయంలో మీరు రావడం మంచిది అని చెప్పాడనమాట. సో కోవిడ్ టైం అండి, మేము ఈ టైంలో మేము సిచ్యువేషన్లో ఉన్నాం, మేము రాలేము. ఆ రెండు, నేను అక్కడికి వస్తే ఒకవేళ నాకు కూడా కోవిడ్ అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఒకవేళ అలా జరిగితే మాకు వీడియో కాల్లో చూపెట్టండి, మేము వీడియో కాల్లో మేము వారితో మాట్లాడతాము. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే ఈ మీరు దానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు కూడా మీరే చేయండి, ఎంత అవుతుందో నాకు చెప్పండి, నేను మీకు ఫోన్పే are Google pay నేను కొట్టేస్తా అని చెప్పారు పుణ్యాత్ములు. సో అలా చెప్పి అయిపోయింది. సో వాళ్ళు అలా చెప్పేటప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇద్దరు కాలం అయిపోయారు. డైరెక్ట్ హాస్పిటల్ నుంచి ఇంటికి కూడా తీసుకొని రా రానివ్వలేదు. ఆ పీపీటీ షీట్స్ లాంటివి అవి ఉన్నాయి కదా, డైరెక్ట్ శ్మశానం.
అవును అవును అవును
ఇంకా అక్కడ తీసుకెళ్ళి ఆ కిట్లతో సహా, ఇంకా కనీసం ఆఖరి చూపు కూడా లేదు, వీడియో కాలు, ఆ కిట్, దాన సంస్కారం జరిగిపోయింది. అస్థి నిమజ్జనం అక్కడే లాకర్ ఉంటుంది శ్మశానంలో, అందులోనే లాకర్ పెట్టేశారు. దీని తర్వాత కనీసం ఈ విషయము కూతురు కూడా చెప్పదలుచుకోలే. యాక్చువల్గా ఆయన మర్చిపోయారట, కూతురికి ఈ విషయం చెప్పుదాము, కనీసం కూతురు ఉన్నది కదా అని.
ఓకే
కూతురు వాళ్ళు అబ్రాడ్లో ఉంటారు, వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పలేదు, చెప్పలేనంత బిజీలో ఉన్నారు వాళ్ళు. సో దాని తర్వాత ఆస్తి ఏదైతే ఉందో ఇద్దరు బిడ్డలు పంచుకోవాలి, అతను తన సిస్టరు. సిస్టర్కి ఎందుకు ఇవ్వడం, వాళ్ళు వెల్ సెటిలే కదా, వాళ్ళు సెటిల్ అయ్యారు ఆల్రెడీ, అబ్రాడ్లోనే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని తనే మొత్తం ప్రాపర్టీకి మాత్రం తను తీసేసుకున్నారనమాట.
ఓకే
ఇలా తీసుకొని ఒక టూ ఇయర్స్, నాకు రీసెంట్గానే ఈ సిచ్యువేషన్ జరిగింది, టూ ఇయర్స్ అయింది. వాళ్లకు అన్ఎక్స్పెక్టెడ్గా అతనికి హెల్త్ స్టంట్ పడ్డది ఆయనకు.
ఓకే
అలానే దగ్గర దగ్గరలో ఆయనకు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ సిఆర్ వరకు బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో అయినా కొంచెం ఉన్న అంత నష్టం వచ్చినా కానీ కొంచెం ఉన్నవాడే.
ఓకే.
సో ఆయన దాని తర్వాత చండీ యాగాలు, రకరకాల navagraha జపాలు అవి ఇవి చేయించుకున్నారనమాట. చేయించుకొని చివరికి ఆయన ఎలాంటి వచ్చారంటే, ఈ ఎన్ని పూజలు చేసినా నేను ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ నాకు రావట్లేదు, వేస్ట్, అసలు నవగ్రహాలు వేస్ట్, దేవుళ్ళు వేస్ట్, ఎన్ని పూజలు చేసినా దేవుడు ఏం చేశాడండి మాకు, ఇన్ని పూజలు చేసినా నాకు రిజల్ట్ ఇవ్వట్లేదు దేవుడు అని అనుకుంటూ ఒకానొక సందర్భంలో ఎంతోమంది జా జాతకాలు వాళ్ళకు చూపించుకున్నారు. వాళ్ళకి నీకు ఈ గ్రహం బాగాలేదు, నీకు ఆ గ్రహం బాగాలేదు, నువ్వు చండీ చేయాలి, అవి చేయాలి అంటే చివరికి ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి కామాఖ్యలో దశమహావిద్యల పూజలు కూడా చేయించుకున్నారు.
ఓకే.
పేరు అవసరం అనవసరంగానే ఓ పెద్ద మనిషి గారి దగ్గరకు తీసుకెళ్లారు. ఆయన చివరికి దక్షిణాచారం ఆ బలులు పెట్టాలి, వైన్తో హోమం చేయాలి అని కూడా చెప్తే అవి కూడా చేయించుకున్నారు. ఏమో ఇందులో లేకపోతే అందులో ఉందేమో అని అవి కూడా చేయించుకున్నారు. అయినా కానీ రిజల్ట్ రాక ఇంకా ఎక్కువ సమస్య అతనికి ప్రాబ్లం అయింది.
ఓకే.
అలాంటి సమయంలో ఎవరో చెప్తే నా దగ్గరకు వచ్చారు. లిటరల్లీ అప్పటి వరకు ఆయన జ్యోతిష్య శాస్త్రం, ఆయన జాతక భాగంలో పితృదోషాలు అనేవి లేవు. ఆ మంత్ నుంచి పితృదోషం అనేది స్టార్ట్ అయింది అతనికి. నేను ఫస్ట్ చెప్పింది అదే, అయ్యా మీ జాతకంలో పితృదోషం ఉన్నది, అసలు ఏం జరిగిందో మీరు చెప్పండి అంటే ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్పాడు. ఆయన నాతో మాట్లాడిన తర్వాత అమ్మవారి అనుగ్రహం ఏదో ఆయన ఉన్నది ఉన్నట్టు నేను అడిగిన క్వశ్చన్స్కి ఆయన కరెక్ట్గా సమాధానం చెప్పాడు.
ఓకే.
అప్పుడు నేను ఆయనకు చెప్పింది ఒకటే, ఇప్పుడు మీరు అనుభవిస్తున్నటువంటి సిచ్యువేషన్స్కి కారణం ఆయన నా దగ్గర ఎలా మాట్లాడారంటే, శని వేస్ట్ అండి, నవగ్రహాలు వేస్ట్, నేను ఇన్ని పూజలు చేయించా, అమ్మవార్లు అన్నారు, అన్ని చేయించాను, ఇంత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అప్గ్రేడ్లో కూడా ఇన్ని దాదాపు నేను ఒక twenty five to thirty lakhs నేను ఎఫర్ట్ పెట్టా ఈ పూజలకు, నాకు రిజల్ట్ రాలేదు నాకు. అలాంటప్పుడు మీ పంతులు గారు మీరు మీరందరూ ఇలా చేస్తున్నారండి, ఏంటండి సమస్య అంటూ ఉంటే పరిష్కారం ఉంటుంది కదా, అసలు మీ మీరు ప్రాపర్గా చెప్పండి మీరు అసలు అంటే నేను ఒక్కటే అన్నా, అయ్యా మీ జాతకంలో చూసుకుంటే ప్రత్యేకమైన దోషాలు ఏవి లేవు, కాలసర్ప దోషం లేదు, కుజ దోషాలు లేవు, కానీ పితృదోషం ఉన్నది. అది పితృదోషం ఈ జన్మలో ఈ తరంలో లాస్ట్ వన్ మంత్ నుంచి నీకు స్టార్ట్ అయింది. ఏంటి అని అన్నా. కారణం మీ మీ మదర్ ఫాదర్ ఎలా ఉన్నారు, మీ మీకు వాళ్ళకు ఉన్న రిలేషన్ ఏంటి అన్న. జెన్యున్గా చెప్పాడు ఆయన.
ఓకే.
అది మాత్రం అది భగవంతుని దయ కావచ్చు, ఆ విషయంలో జెన్యున్గా చెప్పాడు.
ఓకే.
ఇలా ఉంది, నేను చాలా బిజీలో ఉన్నాను, అది కుదరలేదు అని చెప్పాడు. సో మరి అప్పుడు ఒక్కసారి మీరు మీది మీరు సెల్ఫ్ ఎగ్జామ్ చేసుకోండి సార్. ఇక్కడ నవగ్రహాల దోషాలు లేవు. ఎవరు? మీ స్వయంకృత అపరాధం. జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని వాళ్ళకు కావాల్సినటువంటి కర్మకాండ సరిగ్గా చూసుకోకుండా బ్రతుకున్నప్పుడు వాళ్ళ ఆఖరి కోరిక ఏంటో కూడా తెలుసుకొని మీరు ఫుల్ఫిల్ చేయలేనటువంటి మీకు ఏ దేవుడు ఎందుకు సహకరించాలి?
అవును.
ఇది స్వయంకృత అపరాధం. రెండు, మీ తోబుట్టు అయినటువంటి చెల్లె కూడా ఈ విషయం చెప్పక ఆస్తి కూడా తనకి ఇవ్వలేదు అన్నప్పుడు ఈ ఈ ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి నిజ జీవితంలో కర్మ,
అవును. అవును.
దీని రిఫ్లెక్ట్ అండి. తల్లిదండ్రుల కలకల కావచ్చు, చెల్లెళ్ళ కలకలలు కావచ్చు, ఇవన్నీ మన మీద ప్రభావం ఉండదా? ఈ ప్రభావాల వల్ల మాత్రమే మీరు అనుభవిస్తున్నారు. నేను శని జపం చేయించాను, చండీయాగం చేయించాను, నాకు రిజల్ట్ రావట్లేదు అంటే వాటికి సంబంధం లేదు అది. కానీ అగైన్ అండ్ అగైన్ మీరు బ్లేమ్ చేస్తున్నారు వాళ్ళని. సంబంధం లేకుండా దేవతలను, నవగ్రహాలను మీరు ఇంకా బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళ డిపార్ట్మెంట్ కాదు, మీరు స్వయంకృత అపరాధం మీకు మీరు చేశారు కాబట్టే అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే, ముందుగా మనస్ఫూర్తిగా ఇక్కడి నుంచి పశ్చాత్తాప భావంతో శ్మశానానికి వెళ్ళి అస్థి నిమజ్జనం తీసుకొని కాశీకి వెళ్ళి పది రోజుల కర్మ పితృదేవతలది తల్లిదండ్రులకు కరెక్ట్గా చేయించి శాస్త్ర ప్రకారంగా అస్థి నిమజ్జనం చేసి గయాశ్రార్థం గయా పిండ ప్రదానం చేసి వృషోత్సర్జన చేసుకొని అనాథ ప్రేత సంస్కరణం, ఎవరైనా కానీ అనాథలు అంటే దిక్కు ముక్కు లేనటువంటి అనాథ శవాలు ఏవైనా ఉంటే ఒక మూడింటిని మీరు ఫైండ్ అవుట్ చేసుకొని వాటికి కూడా అంత్యేష్టి దాన సంస్కారాలు చేయించి నా దగ్గరకు రండి. అలానే మీ చెల్లి గారికి రావాల్సినటువంటి వాటా ఏదైతుందో దాన్ని న్యాయబద్ధంగా మీరు ఇచ్చేయండి, అప్పుడు నాకు కలవండి అని అన్నా. సరే అని చెప్పారు. ఇవన్నీ చేసుకొని సిక్స్ మంత్స్ తర్వాత నా దగ్గరకు వచ్చారు.
ఓకే.
వచ్చాక వచ్చేటప్పుడు దీనంగా పేలమొహంతో వెళ్ళినటువంటి వ్యక్తి నా దగ్గరికి సంతోషంగా ఒక అద్భుతమైనటువంటి మనిషిలో కళతోనే వచ్చాడు. కారణం ఏంటంటే వాళ్ళ అబ్బాయికి పెరాలసిస్ పెరాలసిస్ వాళ్ళ అబ్బాయికి పెరాలసిస్ అటాక్ అయింది చిన్నప్పుడు.
ఓకే.
చిన్న పిల్లవాడు, ఎనిమిది సంవత్సరాల పిల్లవాడు. దీనికి కారణం పితృదోషాలు. ఇలా ఎవరు చెప్పలేదు. వీళ్ళక్కడ గయలో పిండ ప్రదానం చేసి అంత్యేష్టి చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళ అబ్బాయి పెరాలసిస్ అంతా తగ్గిపోయి హెల్దీగా వాళ్ళ నాన్నగారికి ఎదురుకొచ్చాడు.
సూపర్.
అప్పుడు అర్థమైంది, ఎస్ ఇది నేను నా జీవితంలో స్వయంకృతాపరాధం నేను చేశాను తప్ప ఇది గ్రహాల ప్రభావం కాదు.
అవును.
ఇలా ఉంటే ఏ గ్రహము కూడా ఏం చేయదు అని. అందుకే మన జీవితంలో సెవెంటీ పర్సెంట్ మనం చేసుకున్న కర్మల ప్రభావమే మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. నవగ్రహాల ప్రభావం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి మనము శనిని, రాహువును, కాలసర్పదోషమని వాటిని దేవతలను బ్లేమ్ చేయకుండా మనల్ని మనం ఏం చేసుకుంటున్నామని ఒకసారి రీచెక్ చేసుకున్న తర్వాతే మమ్మల్ని సంప్రదించండి అని అంట. మాకు అన్ని విషయాలు చెప్పండి, చెప్తే మేము సొల్యూషన్స్ ఇస్తాం. మా దగ్గర కొన్ని దాచిపెట్టి మళ్ళీ ఉల్టా క్వశ్చన్స్, మీకు తెలియదా అండి మేము date of birth time place ఇచ్చాం కదా, మా జాతకాలన్నీ మీరే చెప్పేస్తారు కదా అని అంటే అన్నీ చెప్పడానికి బ్రహ్మదేవుడు కాదు. ఒకవేళ అలా అన్నీ మేమే చెప్తే నువ్వు ఉన్నది ఎందుకు, నీ కర్మ ఏంటి, నిన్ను నువ్వు తెలుసుకో కదా. అందుకని ఇలా కూడా మాట్లాడకూడదు. ఎలా అయితే ఒక గురువు గారిని అప్రోచ్ అవ్వాలి అని అంటే ముందుగా మనకు మనం సెల్ఫ్గా చెక్ చేసుకొని మన స్థితిగతులన్నీ చూసుకొని వారి దగ్గరికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఉంటుంది. సో గ్రహాలు, గ్రహ ప్రభావాలు మానవుని మీద ఖచ్చితంగా ఉంటుంది, ఉండదు అని కాదు. కానీ అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్రభావాన్ని చూపిస్తుంది. మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనము చేసుకుంటున్నటువంటి సంచిత ప్రారబ్ధ కర్మ వల్లనే మనకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఆ యొక్క సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది కాబట్టి ఆ పరిష్కారాలు శాస్త్రంలో ఏదైతే చెప్పబడ్డాయో దానికి అనుకూలంగా మీరు చేసుకోండి, అంతా శుభం జరుగుతుంది.
మరి చూసారు కదా, ఈ నవగ్రహాలు మన జీవితం మీద ఎలా ప్రభావితం చేస్తాయి అంటే మనం చేసిన కర్మల వల్ల వాటి ఎఫెక్ట్ మన మీద ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా చెప్పినందుకు thank you so much sir. మరో ఎపిసోడ్తో కలుద్దాం, అంతవరకు సెలవు.
నమస్కారం.